Good morning brothers and sisters, అందరికీ నమస్తే. ఈరోజు ఉదయం 6వ తేదీ సెప్టెంబర్ 9వ నెల 2024వ తేదీన ఈ వీడియో చేయబడుతుంది. ఈరోజు మీకు పరిచయం చేస్తుంది ఆటో మెకానిక్, మంచి ఎక్స్పీరియన్స్ కలిగిన ఆటో మెకానిక్, మంచి good work mechanic, technical mechanic. Auto ఏ టైప్ ఆటోనైనా, బజాజ్ ఆటో, మహీంద్రా ఆటో, అప్పి auto, engine works, gear box works and brake works, steering works, total all works చేయడానికి ఈయన 15 సంవత్సరాల నుండి ఎక్స్పీరియన్స్ ఇందులో పొంది ఉన్నారు. కనుక మీరు ఈ యొక్క షేక్ షా షాప్ ఎక్కడ ఉంది అంటే మరి గవిమఠం, మరి గవిమఠంలో దగ్గరికి మీరు వచ్చినట్లయితే ఈ మైదానంలో మరి మీరు ఎవరైనా అడిగినట్లయితే చెబుతారు. లేదా ఈ మైదానంలో ఆటోలు, కిరాయి ఆటోలు, అలాగే కిరాయి రెంటల్ కార్స్ మరి ఇక్కడ స్టాండింగ్ ఉంటుంది. ఆ స్టాండింగ్కి ఇటువైపున షాప్స్ ఉంటాయి. ఆ షాప్స్లో మరి మొదటిది షాప్ వచ్చేసి శ్రీ బాబా సౌండ్ సిస్టమ్ షాప్ ఇక్కడ ఉంటుంది. అక్కడ సౌండ్ సిస్టమ్స్, లైటింగ్స్ మరి అక్కడ బాడుగకు రెంటల్కి ఇవ్వబడతాయి. దానికి రెండవ షాపే షేక్షా మరి ఆటో మెకానిక్ షాప్ ఇక్కడ ఉంటుంది. మరి మీ ఆటో ఏ వర్క్ అయినా సరే మెకానికల్ వర్క్ ఈయన చేయి తిరిగిన వ్యక్తి. అనేక ఆటోలకు ఇప్పటి వరకు మళ్ళీ బోర్లు కానీ తర్వాత రింగ్స్ వేయడం కానీ చేసి ఉన్నారు. మీ ఆటోస్ ఇక్కడ తీసుకొని వచ్చినట్లయితే ఈయన దగ్గర మీరు రిపేర్ చేసుకోవచ్చు. Good morning.